హాయ్ అండి, welcome back to our channel S K trends and vlogs. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్లో ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఎప్పుడు వీడియోస్ పెట్టినా వెంటనే నోటిఫికేషన్ వస్తుంది, వీడియోస్ మిస్ కాకుండా చూడొచ్చు. ఎలాంటి మసాలా పౌడర్స్ యూజ్ చేయకుండా టేస్టీ banana fry ఎలా చేసుకోవాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని అందులో రెండు గరిటెల ఆయిల్ వేసుకోండి. banana fry కి ఆయిల్ ఎక్కువగానే యూజ్ అవుతుంది, లేకుంటే banana fry మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఆయిల్ వేడైన తర్వాత ఇందులో పోపు దినుసులు, ఈ కర్రీ కోసం ఆనియన్స్ కొద్దిగా ఎక్కువగానే తీసుకోండి. బిగ్ సైజ్ ఆనియన్ పీసెస్, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు సగం ఫ్రై అయిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల ఆనియన్స్ ఫ్రై అయ్యేసరికి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి ఆనియన్స్ చక్కగా ఫ్రై అయిపోగానే ఇందులో కట్ చేసి పెట్టుకున్న బనానా పీసెస్ వేసుకుని కలుపుకోండి. ఈ కర్రీ కోసం ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా ఎక్కువగానే తీసుకోండి. ఈ కర్రీలో ఎలాంటి మసాలా పౌడర్స్ యూజ్ చేయట్లేదు కాబట్టి ఆనియన్ పీసెస్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా ఎక్కువగానే తీసుకోండి. బనానా పీసెస్ కలిసేలా కలుపుకొని మూత పెట్టుకుని టూ మినిట్స్ కుక్ చేసుకోండి. టూ మినిట్స్ తర్వాత మూత తీసి ఇందులో సాల్ట్ వేసుకుని కలుపుకోండి. బనానా పీసెస్ వేసిన వెంటనే సాల్ట్ వేసుకోకుండా టూ మినిట్స్ తర్వాత సాల్ట్ వేసుకోండి. ఇలా చేయడం వల్ల బనానా పీసెస్ తొందరగా కుక్ అవుతాయి. సాల్ట్ వేసుకున్న టూ మినిట్స్ తర్వాత వన్ ఫోర్త్ స్పూన్ పసుపు వేసుకుని కలుపుకోండి. పసుపు వేసుకుని కలుపుకున్న తర్వాత టూ మినిట్స్ మూత పెట్టి కుక్ చేసుకోండి. టూ మినిట్స్ తర్వాత టేస్ట్కి సరిపడా కారం వేసుకుని కలుపుకోండి. కారం వేసి కలుపుకున్న తర్వాత ఫోర్ మినిట్స్ మూత పెట్టి కుక్ చేసుకోండి. ఈ కర్రీ చేసుకునేటప్పుడు ఫ్లేమ్లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకోండి. ఫోర్ మినిట్స్ తర్వాత ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు చల్లుకోండి. ఎంతో టేస్టీగా ఉండే banana fry రెడీ అయిపోయింది. ఈ banana fry చాలా సింపుల్గా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ చూడడం కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.